australia తో జరిగిన ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో మన టీమిండియా ఘన విజయం సాధించింది. పెర్త్లోని ఆప్టస్ స్టేడియంలో టీమిండియా వన్ సైడెడ్ గా మ్యాచ్ ని సొంతం చేసుకుంది. సెకండ్ ఇన్నింగ్స్ లో టీమిండియా బ్యాటర్స్ ఎక్సలెంట్ గా పర్ఫామ్ చేయడంతో india australia ముందు భారీ టార్గెట్ ని ఉంచింది. jaiswal అండ్ కోహ్లీ డే త్రీలో సూపర్ సెంచరీలతో టీమిండియా ఐదు వందల ముప్పై నాలుగు పరుగుల భారీ టార్గెట్ ని australia ముందు ఉంచింది. అయితే భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన australia టాప్ ఆర్డర్ ని బుమ్రా అండ్ సిరాజ్ గట్టి దెబ్బ కొట్టారు. వీళ్ళిద్దరి దెబ్బకి australia మూడో రోజు ఆట ముగిసే సమయానికి కేవలం పన్నెండు పరుగులు చేసి మూడు వికెట్లు నష్టపోయింది. అయితే నాలుగో రోజు ఆట మొదలైన కాసేపటికే australia team opener Khawaja wicket ను కోల్పోయింది. నాలుగు పరుగుల మీద బ్యాటింగ్ చేస్తున్న ఖవాజా సిరాజ్ బౌలింగ్ లో కీపర్ కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. దీంతో australia పదిహేడు రన్స్ కే నాలుగు వికెట్లు నష్టపోయి పీకలోతు కష్టాల్లోకి వెళ్లిపోయింది. అయితే తర్వాత బ్యాటింగ్ కి వచ్చిన హెడ్ స్మిత్ తో కలిసి ఇన్నింగ్స్ ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశాడు. హెడ్ అటాకింగ్ బ్యాటింగ్ చేస్తుంటే స్మిత్ యాంకర్ రోల్ ప్లే చేస్తూ బ్యాటింగ్ చేశాడు. ఇద్దరు కలిసి ఫిఫ్త్ వికెట్ కి అరవై రెండు రన్స్ పార్ట్నర్షిప్ ని క్రియేట్ చేశారు. కానీ పదిహేడు రన్స్ చేసిన స్మిత్ ని సిరాజ్ క్యాచ్ అవుట్ గా వెనక్కి పంపాడు. ఆ తర్వాత బ్యాటింగ్ కి వచ్చిన మిచెల్ మార్ష్ క్రీజ్ లో సెట్ అయి ఉన్న హెడ్ తో కలిసి ఇన్నింగ్స్ ని ముందుకు తీసుకెళ్లాడు. ఇద్దరు కూడా దూకుడుగా బ్యాటింగ్ చేస్తూ స్కోర్ బోర్డ్ ని పరుగులు పెట్టించారు. ఈ టైంలోనే హెడ్ కేవలం అరవై మూడు బాల్స్ లోనే తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. హాఫ్ సెంచరీ తర్వాత హెడ్ మరింత దూకుడుగా బ్యాటింగ్ చేశాడు. మార్ష్ కూడా హెడ్ కి సపోర్ట్ చేస్తూనే లూజ్ బాల్స్ దొరికినప్పుడల్లా బౌండరీలు కొట్టాడు. ఇద్దరు కలిసి సిక్స్త్ వికెట్ కి కేవలం ఎనభై ఏడు బాల్స్ లోనే ఎనభై రెండు రన్స్ పార్ట్నర్షిప్ ని క్రియేట్ చేశారు. అయితే కొంచెం డేంజర్ గా మారుతున్న ఈ పార్ట్నర్షిప్ ని బుమ్రా బ్రేక్ చేశాడు. ఎనభై తొమ్మిది పరుగుల మీద బ్యాటింగ్ చేస్తున్న హెడ్ ని బుమ్రా అవుట్ చేసి పెవిలియన్ కి పంపించాడు. దీంతో australia నూట అరవై ఒక్క రన్స్ కే ఆరు ఇంపార్టెంట్ వికెట్లు కోల్పోయింది. ఆ తర్వాత కూడా australia వికెట్ల పతనం ఆగలేదు. హెడ్ అవుట్ అయిన కొద్దిసేపటికే మార్ష్ కూడా పెవిలియన్ కి చేరుకున్నాడు. నలభై ఏడు పరుగుల మీద బ్యాటింగ్ చేస్తున్న మిచెల్ మార్ష్ ని నితీష్ కుమార్ రెడ్డి క్లీన్ బౌల్ చేశాడు. అయితే మరోసారి అలెక్స్ క్యారీ, మిచెల్ స్టార్క్ వికెట్ల పతనాన్ని ఆపే ప్రయత్నం చేశారు. ఇద్దరు కలిసి ఎయిత్ వికెట్ కి నలభై ఐదు రన్స్ పార్ట్నర్షిప్ ని క్రియేట్ చేశారు. అయితే పన్నెండు పరుగుల మీద బ్యాటింగ్ చేస్తున్న స్టార్క్ సుందర్ బౌలింగ్ లో షార్ట్ లెగ్ లో ఉన్న ధ్రువ్ జురెల్ పట్టిన స్టన్నింగ్ క్యాచ్ కి అవుట్ అయ్యాడు. అదే ఓవర్ చివరి బాల్ కి నాథన్ లైన్ కూడా సుందర్ బౌలింగ్ లో క్లీన్ బౌల్డ్ అయ్యి నైన్త్ వికెట్ గా వెనుదిరిగాడు. క్యారీ ఒక్కడే కొంచెం సేపు ఒంటరి పోరాటం చేసినప్పటికీ చేతిలో వికెట్లు లేకపోవడంతో హర్షిత్ రాణా బౌలింగ్ లో క్యారీ కూడా ముప్పై ఆరు పరుగుల వద్ద క్లీన్ బౌల్డ్ అయ్యాడు. దీంతో australia టీం సెకండ్ ఇన్నింగ్స్ లో రెండు వందల ముప్పై ఎనిమిది రన్స్ కే కుప్పకూలింది. ఫైనల్ గా టీమిండియా రెండు వందల తొంభై ఐదు పరుగుల భారీ తేడాతో ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ ని సొంతం చేసుకుంది. టీమిండియా బౌలింగ్ లో బుమ్రా అండ్ సిరాజ్ చెరో మూడు వికెట్లు పడగొట్టగా వాషింగ్టన్ సుందర్ రెండు వికెట్లు, హర్షిత్ రాణా అండ్ నితీష్ కుమార్ రెడ్డి ఒక్కో వికెట్ తీశారు. ఈ మ్యాచ్ విజయంతో australia గడ్డపై కెప్టెన్ గా మొదటి మ్యాచ్ గెలిచిన రెండవ ఇండియన్ ప్లేయర్ గా రహానే తర్వాత బుమ్రా నిలిచాడు. అలాగే ఈ విజయంతో పెర్త్ స్టేడియంలో టెస్ట్ మ్యాచ్ గెలిచిన రెండవ ఏషియన్ కెప్టెన్ గా అనిల్ కుంబ్లే తర్వాత నిలిచాడు బుమ్రా. ఈ మ్యాచ్ లో రెండు ఇన్నింగ్స్ లో కలిపి ఎనిమిది వికెట్లు పడగొట్టిన బుమ్రాకి player of the match award దక్కింది. ఈ మ్యాచ్ విజయంతో టీమిండియా ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ని ఒకటి సున్నా తేడాతో లీడ్ చేస్తుంది. ఇక బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలోని సెకండ్ టెస్ట్ మ్యాచ్ అయిన పింక్ బాల్ టెస్ట్ అడిలైడ్ స్టేడియంలో డిసెంబర్ ఆరో తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది.